ప్రభాస్ అన్న ఇంకా మారుతి కాంబినేషన్లో వస్తున్న మూవీ రాజా సాబ్. ఈ movie two thousand twenty five April టెన్త్న అయితే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ మూవీకి వెయ్యి కోట్లు లేకపోతే ఐదు వందల కోట్లు కొట్టే సత్తా ఉందా లేదా? ఎందుకంటే ఇది ఒక Horror comedy romantic cinema అంట. ఇదొక అమ్మాయి చుట్టూ లేకపోతే లవ్ స్టోరీ మూవీగా ఉండబోతుందంట. అందుకోసం చెప్తున్నా, మనం ప్రభాస్ అన్న ఆల్రెడీ లవ్ స్టోరీ మూవీతో రాజా సారీ రాధేశ్యామ్ అనే మూవీతో వచ్చిండు. ఆ మూవీ అనేది రెండు వందల కోట్లు మాత్రమే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు రాజా సాబ్తో వస్తున్నాడు. ఈ మూవీ వెయ్యి కోట్లు కొట్టే సత్తున్న మూవీ అయితే కాదని అనిపిస్తుంది. ఐదు వందల కోట్లు అయితే కొట్టవచ్చు maximum, only of craze of Prabhas అని చెప్పుకోవచ్చు. అందుకోసం చెప్తున్నా, ఈ మూవీకి అయితే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, పదిహేను వందల కోట్లు కొట్టే సత్తున్న మూవీ అయితే కాదు. ఐదు వందల కోట్లు ఇంకా నాలుగు వందల కోట్లు మాత్రమే. కల్కి ఫిల్మే ఒక మహాభారతం నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని తీసిన మూవీ పదకొండు వందల కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. అది కూడా ఒక మహాభారతం దేవుని రెఫినేషన్ వాడుకొని. ఇంకా సలార్ వచ్చింది, అది ఒక మాస్ సినిమా, అదైతే ఏడు వందల కోట్ల దగ్గర ఆగిపోయింది. ఇది ఒక లవ్ స్టోరీ మూవీ, అందుకోసం చెప్తున్నా నాలుగు వందల ఐదు వందల కోట్లు మాత్రమే. Two thousand twenty five April టెన్త్న వస్తుంది. ఇదొక ప్రభాస్ అన్న స్టైల్గా తన వింటేజ్ లుక్ చూపించడానికి ఈ మూవీ అయితే తీస్తున్నానని క్లారిటీగా మనకైతే ఇక్కడ అర్థమైంది అని చెప్పుకోవచ్చు. మారుతి గారి మన ప్రభాస్ అన్నని సరిగా వాడుకుంటే ఇది ఐదు వందల కోట్లు కొట్టే సత్తున్న మూవీ. ఎందుకో తెలుసా, ప్రభాస్ అన్న క్రేజ్ ఈజీగా వచ్చేస్తుంది కలెక్షన్స్ అనేది. ఆ విధంగా అనేది ప్రభాస్ అన్న క్రేజ్ అనేది ఇప్పుడైతే ఇండియాలో అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. అందుకోసం నాకైతే రాజాసాబ్ మీద ఎక్సెప్టేషన్ అయితే భారీగా లేదని చెప్పుకోవచ్చు. ఎవ్వరికి లేదు, ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కూడా. ఇంకా మారుతి తన హ్యాండిల్ ఎలా చేస్తాడో తనకి కూడా తెలియదు. ఎందుకు తెలుసా, లాస్ట్ ఒక గోపిచంద్తో ఒక మూవీ వచ్చింది, అది అట్టర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. దాంతో మన ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ఆడియన్స్కి అయితే భయపడుతున్నారు, ఈ మూవీ ఎలా తీస్తాడో, మన మూవీ తేడా కొడుతుందేమో అని. చూడాలి ఈ మూవీ ఏ విధంగా తీస్తాడో మన మారుతి గారు. నేనైతే భారీ ఎక్సెప్టేషన్ ఏం పెట్టుకోలేదు, మామూలుగానే ఒక లవ్ స్టోరీ మూవీ అని. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు?